ఆమేన్.
అప్పులు తీరిపోవును గాక.
ఆమేన్.
కుటుంబాల్లో శాంతి సమాధానం చేకూరును గాక.
ఆమేన్.
నెమ్మది కలుగును గాక.
ఆమేన్.
నా శాంతిని మీకు ఇస్తున్నా, లోకమిచ్చే శాంతి కాదు. ప్రజలారా, ఇదిగో కోడి పిల్లల కోడి, ఇదిగో పిల్లల్ని రెక్కల కింద తీసుకున్నట్లు మహోన్నతుని చాటును నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమించును గాక.
ఆమేన్.
రక్షణ పొందుదును గాక.
ఆమేన్.
ఈ గ్రామానికి రక్షణ కలుగును గాక.
ఆమేన్.
ఈ గ్రామానికి మేలు చేయడానికి యేసయ్య ఈ రోజు వచ్చాడు. ఆమేన్. సంద్రములంట, బందరము బండ మీద నిలిచే సంద్రములంట, ఈ గ్రామంలో నిలిచే సంద్రములైన యేసయ్య పాదధూళిని లెక్క చెప్తారు రేపు పొద్దున్న. నీకోసమే వచ్చాడు సేవకుడు, నీకోసమే వచ్చాడు, నా కోసమే వచ్చాడు, మన కోసమే వచ్చాడు, మన గ్రామం కోసమే వచ్చాడు. యేసయ్య తోడై ఉండును గాక.
ఆమేన్.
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 Praise Lord. హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి కూడి వచ్చిన సహోదరులకు, అలాగే గ్రామంలో ఉన్న దైవజనులకు, విశ్వాస సమూహం అంతటికి, అలాగే ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ దినాన మరి మాట్లం గ్రామంలో మరి అందరూ కూడా సహకరించి దైవ అనేక స్థలాల నుంచి ఈ ప్రదేశానికి వచ్చి ఈ మాటల్లో జరుగుతున్నటువంటి సువార్త, క్రీస్తుని గూర్చిన వార్త మరి ప్రకటించడానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక వందనాలు. మరి సిజేసి తరపున, అలాగే మండలంలో మరి యూపీఏ తరపున అందరూ కూడా అనేక మంది సేవకులుగా ఈ స్థలంలో సమావేశం అయ్యి అలాగే ఈ కార్యక్రమం అంతట్లో కూడా విజయవంతంగా జరగడానికి ప్రభు కృప చూపించారు. అలాగే ఇదే కాదు, మరి ఎక్కడైనా సరే మరి సువార్త ప్రకటించడానికి, అలాగే సువార్త సైన్యంగా మరి సిజేసి తరపున, అలాగే యూపీఏ తరపున కూడా మేమందరు నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో మరి అనేకమైన స్థలాల సువార్త ప్రకటించడానికి కదలి రావడం జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా దేవుడు కృప చూపించేలాగా అందరూ సహకరించాలని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాం.
గ్రామంలో ఉన్న వారికి
ఈ క్రీస్తును గూర్చినటువంటి సువార్తను ప్రకటించడానికి మరి గ్రామంలో ఉన్నటువంటి మరి అన్ని సంఘాల వారు, అలాగే విశ్వాసులు, దైవ సేవకులు, మరి ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు, మరి గ్రామ పెద్దలు, గ్రామ అధికారులు, మరి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమతో మరి సహకరించిన మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రభు పేరట మీకు ఎంతో మాకు మరి కృతజ్ఞతలు మీకు తెలియపరుస్తూ ఉన్నాం. మరి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఈ గ్రామాన్ని సస్యశ్యామలంగా మార్చును గాక. ఆమేన్. మరొకసారి మరి దైవ బిడ్డలందరూ కూడా ఆయా ప్రాంతం నుంచి వచ్చారండి. ఉండి, భీమవరం, అలాగే నరసాపురం, మొగల్తూరు, ఆ ఆకువీడు, అలాగే ఆ మచిలీపట్నం, బంటుమిల్లి, ఆ పరిసర ప్రాంతం నుంచి అందరూ కూడా ఆ సువార్త యాత్రలో పాల్గొంటకు వచ్చిన దైవజనులకు ప్రతి వారికి ప్రత్యేకమైన వందనాలయ్యా. మరి క్రీస్తునందు పడిన ప్రయాస ఏది కూడా వ్యర్థం కాదు. మీరు పడిన ప్రయాస వ్యర్థం కాదు. ఈ ప్రయాస ఈ గ్రామానికి క్షేమం, అలాగే మీ కుటుంబాలకి ఆశీర్వాదం. ఆమేన్. మరి సాయంత్రం రెండు మాటలు అయ్యగారు,
మంచిదండి.
రెండు మాటలు.
మరి ఇంతవరకు మరి సువార్త ప్రకటించడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. మరి సమయమందు మరి మన నేషనల్ ప్రెసిడెంట్ గారు బిషప్ అయ్య గారు, మరి జాషువా షేగోడయ్య గారు పిలుపు మేరకు మరి సీజేసిన దైవజనులందరూ కూడా మరి నాయకుల పిలుపు మేరకు మాటలం గ్రామం రావడం జరిగింది.
అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా తీయి, వెళ్ళిపోయారు కదా పక్కగా.
మాటలం గ్రామంలో మరి సీజేసీ తరపున దైవ సేవకులు అందరూ, ఇంకా యూపీఏ తరపున సేవకులు అందరూ వచ్చారండి. మరి మా నాయకుల పిలుపు మేరకు ఈ స్థలానికి వచ్చి సువార్త ప్రకటించడానికి ప్రభు సహాయం చేశారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. మరి మాటలం గ్రామ ప్రజలందరూ కూడా దీవించబడినట్లు ఆ ప్రార్థన చేస్తున్నామండి. మరి ఆర్చ్ బిషప్ అయ్య గారు రైట్ రెవరెండ్ జాషువా సేగోడ్ అయ్య గారు పిలుపు మేరకు మరి ఈ రోజు మాటలం గ్రామంలో సువార్త దండయాత్ర సీజేసీ తరపున చేయడానికి ప్రభు కృప చూపించారు. మా నాయకులకి, మరి సీజేసి ఉన్న సేవకులందరికీ, ఆ యూపీఏ నాయకులకి, మరి అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.